తెలంగాణలోనే కాక దేశవ్యాప్తంగా దేవర ఫీవర్ నడుస్తోంది. రిలీజ్ టైం దగ్గర పడుతున్న కొద్దీ అంచనాలు అంతకు అంతకు పెరుగుతున్నాయి. ఇక సెప్టెంబర్ ఇరవై రెండు ఆదివారం నాడు గ్రాండ్గా దేవర ప్రీ రిలీజ్ ఫంక్షన్ను నిర్వహించడానికి మేకర్స్ అన్ని ఏర్పాట్లు చేశారు. కానీ క్లోజ్డ్ ఆడిటోరియం కావడం, ఊహించిన దానికంటే రెండు రాష్ట్రాల నుంచి తారక్ అభిమానులు పోటెత్తడంతో ఫంక్షన్ దగ్గర యుద్ధవాతావరణం నెలకొంది. కొందరినే లోపలికి పంపివ్వడంతో మిగతా ఫ్యాన్స్ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దాంతో పరిస్థితి చేయి దాటిపోతుందని గ్రహించిన అధికారులు మేకర్స్ ప్రీ రిలీజ్ ఈవెంట్ను వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. దాంతో ఫ్యాన్స్ తీవ్ర నిరాశకు గురయ్యారు. ఇక దేవర ఎఫెక్ట్తో పుష్పరాజ్ ముందే జాగ్రత్త పడుతున్నట్లు తెలుస్తోంది. Man of masses junior N T R September ఇరవై ఏడున బాక్సాఫీస్ను షేక్ చేయడానికి రెడీ అవుతున్నాడు. koratala Siva దర్శకత్వంలో రాబోతున్న దేవర మూవీ కోసం తారక్ ఫ్యాన్స్ తో పాటుగా సగటు మూవీ లవర్స్ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. భారీ అంచనాల నడుమ రాబోతున్న దేవర రిలీజ్కు ముందే రికార్డుల మీద రికార్డులు బద్దలు కొడుతూ దూసుకెళ్తోంది. ఏపీ, తెలంగాణలో పలుచోట్ల బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. ప్రసాద్ ఐమాక్స్లో అయితే నిమిషాల్లోనే టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. కాగా ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు కావడంతో ఫ్యాన్స్ తీవ్ర నిరాశలో ఉన్నారు. ఇక దేవర ప్రీ రిలీజ్ రద్దు ఎఫెక్ట్తో ముందే మేల్కొంటున్నారు పుష్ప రెండు మేకర్స్. తొలుత దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఓపెన్ ఏరియాలో నిర్వహించడానికి ప్రణాళికలు వేశారు. కాని ప్రభుత్వం నుంచి అనుమతులు రాకపోవడంతో నోవాటెల్కు షిఫ్ట్ చేశారు. కాని తారక్ ఫ్యాన్స్ రెండు రాష్ట్రాల నుంచి ఊహించని విధంగా పోటెత్తడంతో ప్రీ రిలీజ్ ఈవెంట్ కాస్త రద్దు అయిన విషయం తెలిసిందే. ఇక ఇది చూసిన పుష్ప రెండు మేకర్స్ తమ సినిమా విషయంలో ఇలా జరగకూడదని ముందే ప్లాన్స్ వేస్తున్నారు. ఎలాంటి సెక్యూరిటీ సమస్యలు తలెత్తకుండా ఇప్పటినుంచే బన్నీ అండ్ కో జాగ్రత్త పడుతున్నారు. ఫ్యాన్స్ను నిరాశపరచకుండా ఈ విషయాన్ని నిర్మాత రవిశంకర్ చెప్పుకొచ్చాడు. కాగా ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న పుష్ప రెండు డిసెంబర్ ఆరున ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. మరి దేవర పరిస్థితిని చూసి ముందే మేల్కొంటున్న పుష్పరాజ్ పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఫ్యాన్స్ ఎదురుచూసిన రోజు రానే వచ్చింది. ఎన్నో ఏళ్ల నిరీక్షణకు మరో రెండు రోజుల్లో తెరపడనుంది. ఇంకొన్ని గంటల్లో వరల్డ్ వైడ్ గా థియేటర్స్ దద్దరిల్లబోతుంది. మరోసారి తన నట విశ్వరూపాన్ని చూపించేందుకు సిద్ధమవుతున్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ koratala Siva తెరకెక్కిస్తున్న దేవర మూవీతో ప్రేక్షకులు ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఎక్కడ చూసిన దేవర హడావుడే ఎక్కువగా కనిపిస్తుంది. కాగా ఈ మూవీ ఈ సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన గ్రాండ్ థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న విషయం తెలిసిందే.
ఇక ఇందులో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. ఇదిలా ఉంటే ఇప్పటికే థియేటర్స్ వద్ద భారీ బ్యానర్లు, కటౌట్స్ తో ఫ్యాన్స్ సందడి చేస్తున్నారు. మరోవైపు దేవర మూవీ ఆన్లైన్ బుకింగ్స్ కూడా ప్రారంభమయ్యాయి. ఇక పెద్ద సినిమా కావడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో టికెట్ రేట్లు పెంచి ఎక్స్ట్రా షోలకు అనుమతులు ఇచ్చారు. అయితే ఇదివరకే ఏపీలో దేవరకు టికెట్లు రేట్లు పెంచి ఎక్స్ట్రా షోలకు పర్మిషన్ ఇవ్వడంతో N T R and movie unit C M Chandrababu, deputy C M Pawan Kalyan కు thanks చెప్పారు. అయితే తాజాగా తెలంగాణలో కూడా ఈ విషయంపై సీఎం రేవంత్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో ఎన్టీఆర్ సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెబుతూ పోస్ట్ పెట్టారు. ఆ వివరాల్లోకి వెళ్తే ఎన్టీఆర్ దేవర మూవీకి తాజాగా తెలంగాణలో కూడా ప్రత్యేక అనుమతులు ఇచ్చారు. ముఖ్యంగా టికెట్ పెంపు, ఎక్స్ట్రా షోలకు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక అనుమతులు ఇచ్చారు. ఈ క్రమంలోననే తెలంగాణలో దేవర మూవీ కోసం మొదటి రోజే జూ ఇరవై తొమ్మిది థియేటర్లలో అర్ధరాత్రి ఒకటి గంట స్పెషల్ షోకు పర్మిషన్ ఇచ్చారు. అలాగే మిగతా కొన్ని థియేటర్స్లో ఆరు షోలకు పర్మిషన్ ఇచ్చారు. ఇలా చూసుకుంటే దేవర మూవీ మొదటి రోజు అన్ని షోలకు ఒక వంద రూపాయలు వరకు టికెట్ రేటు పెంచుకోవచ్చు. అలాగే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ ఆరు వరకు సింగిల్ స్క్రీన్ థియేటర్లలో ఇరవై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లో యాభై రూపాయలు టికెట్ రేట్లు పెంచుకోవడానికి సర్కార్ అనుమతులు ఇచ్చారు. ఇక దేవర టికెట్ రేట్ల పెంపు, ఎక్స్ట్రా షోలకు సీఎం రేవంత్ రెడ్డి పర్మిషన్ ఇచ్చినందుకు గాను ఎన్టీఆర్ స్పెషల్ thanks చెబుతూ తన ఎక్స్ ఖాతాలో ట్వీట్ చేశారు. అయితే ఆ ట్వీట్లో గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారికి, సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారికి దేవర కోసం అనుమతులు ఇస్తూ గో రిలీజ్ చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. తెలుగు సినీ పరిశ్రమకు మీ సపోర్ట్కు నా కృతజ్ఞతలు అంటూ రాసుకొచ్చారు. ప్రస్తుతం తారక్ చేసిన ట్వీట్ నెట్టింట వైరల్గా మారింది. మరి సీఎం రేవంత్ రెడ్డికి ఎన్టీఆర్ స్పెషల్గా thanks చెబుతూ చేసిన ట్వీట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దేవర మూవీ విడుదల సమయం దగ్గర పడుతోంది. దీంతో కొద్దిమంది సినీ ప్రేక్షకుల్లో ఆసక్తి పెరుగుతోంది. Man of masses junior N T R హీరోగా వస్తున్న ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఈ హైవోల్టేజ్ యాక్షన్ పై చిత్రానికి koratala Siva దర్శకత్వం వహిస్తున్నారు. ఈ శుక్రవారం సెప్టెంబర్ ఇరవై ఏడున ఈ మూవీ రిలీజ్ కానుంది.
ఈ మూవీ టికెట్ ధరలను పెంచుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం సోమవారం క్లారిటీ ఇచ్చింది. అంతేకాదు, అదనపు షోలకు కూడా ఓకే చెప్పింది. దేవర మూవీ టికెట్ల ధరలను పెంచుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇస్తూ జీవో కూడా జారీ చేసింది. తొలి రోజు సెప్టెంబర్ ఇరవై ఏడున దేవర సినిమా ఒక్క టికెట్పై రూపాయలు ఒక వంద అదనంగా ధర పెంచేందుకు ప్రభుత్వం ఓకే చెప్పింది. ఆ తర్వాత తొమ్మిది రోజులు తెలంగాణ వ్యాప్తంగా మల్టీప్లెక్స్ థియేటర్లలో ఒక్కో టికెట్పై రూపాయలు యాభై, సింగిల్ స్క్రీన్ థియేటర్లలో టికెట్పై రూపాయలు ఇరవై ఐదు రేటను పెంచుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక తెలంగాణ వ్యాప్తంగా దేవర తొలిరోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఆరు షోలను ప్రదర్శించేందుకు ప్రభుత్వం అంగీకరించింది. రెండో రోజు నుంచి పదవ రోజు వరకు ప్రతిరోజు ఐదు షోలకు ఓకే చెప్పింది. తొలి రోజు అర్ధరాత్రి ఒంటి గంటకు షోకు మాత్రం ఇరవై తొమ్మిది థియేటర్లకే తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇరవై తొమ్మిది థియేటర్లలో సెప్టెంబర్ ఇరవై ఏడున అర్ధరాత్రి దేవర ఒంటి గంట షోలు ఉంటాయి. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ సుదర్శన్ ముప్పై ఐదు ఎంఎం, దేవి డెబ్బై ఎంఎం, సంధ్య ముప్పై ఐదు ఎంఎం, సంధ్య డెబ్బై ఎంఎం థియేటర్లు, కూకట్పల్లి, విశ్వనాథ్, మల్లికార్జున, భ్రమరాంబ, అర్జున్ థియేటర్లు, ఎర్రగడ్డ, గోకుల్ థియేటర్లు, మూసాపేట, శ్రీరాములు, అత్తాపూర్, ఎస్వీసి ఈశ్వర్, ఆర్సీపురం, ఎస్వీసి సంగీత, మల్కాజ్గిరి, శ్రీ సాయిరాం, దిల్సుఖ్ నగర్, కోనార్క్, కర్మాన్ఘాట్, SVC Srilakshmi, Madhapur, BR hitech, Gachibowli, A M B cinemas, Ameerpet, A A cinemas, Kukatpally, P V R Nexus mall, N T R gardens, Prasad multiplex, Nallagadda, Aparna theatre, Khammam, Sri Tirumala, Vinoda, Sairam, Srinivasa, K P S Aditya, Miryalaguda, Vitros cineplex, Mahabubnagar, A V D Tirumala complex, Gadwal, S V C multiplex. September ఇరవై ఏడవ తేదీన వందలాది థియేటర్లలో దేవర సినిమా ఆరు షోలు నడుస్తాయి. పెద్దగా పోటీ లేకపోవడంతో ఈ మూవీకి భారీ స్థాయిలో విడుదల కానుంది. రెండో రోజు నుంచి పదో రోజు వరకు ఐదు షోలు ఉంటాయి. koratala Siva కాంబినేషన్లో వస్తున్న సినిమా దేవర. సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల కానున్న ఈ సినిమాకు ప్రత్యేక షోలు వేసుకునేందుకు అనుమతి ఇస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. దేవర చిత్రాన్ని భారీ బడ్జెట్తో మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణ కే సంయుక్తంగా నిర్మిస్తున్నారు.
నందమూరి కళ్యాణ్రామ్ సమర్పకులు. ఇందులో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండగా సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రలో కనిపించనున్నారు. తెలంగాణలో టికెట్ ధరలు ఇలా. దేవర సినిమాకు అదనపు షోలు ప్రదర్శించుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. సెప్టెంబర్ ఇరవై ఏడున అర్ధరాత్రి ఒకటి గంట షో కోసం ఇరవై తొమ్మిది థియేటర్స్కు అవకాశమిస్తున్నట్లు తాజాగా జియో విడుదల చేసింది. అయితే టికెట్ ధర విషయంలో రూపాయలు ఒక వంద పెంచుకునేందుకు వెసులుబాటు కల్పించింది. అదే రోజు ఉదయం నాలుగు గంటల ఆటతో పాటు మొత్తం ఆరు షోల వరకు గ్రీన్ సిగ్నల్ లభించింది. సింగిల్ స్క్రీన్, మల్టీప్లెక్స్ అన్ని థియేటర్స్ కూడా ఆ ఒక్కరోజు టికెట్ ధర రూపాయలు ఒక వంద పెంచుకునేందుకు అవకాశం ఉంది. అయితే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ ఆరు వరకు మాత్రం రోజుకు ఐదు షోల వరకు మాత్రమే అనుమతి ఉంది. ఈ తొమ్మిది రోజులకు టికెట్ ధరల్లో మార్పులు ఉన్నాయి. సింగిల్ స్క్రీన్ థియేటర్స్ అయితే టికెట్పై రూపాయలు ఇరవై ఐదు, మల్టీప్లెక్స్ అయితే రూపాయలు యాభై మాత్రమే పెంచుకునేందుకు అవకాశం కల్పించింది. దేవర విడుదల రోజు సింగిల్ స్క్రీన్లో టికెట్ ధర రూపాయలు రెండు వందల తొంభై ఐదు ఉంటే మల్టీప్లెక్స్లో మాత్రం రూపాయలు నాలుగు వందల పదమూడు ఉంటుంది. ఏపీలో టికెట్ ధరలు ఇలా. దేవర విడుదల రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల షోతో పాటు ఆరు ఆటలకు ఏపీ అనుమతిచ్చింది. ఆ తర్వాత రోజు ఐదు షోలు ప్రదర్శించుకునేందుకు వెసులుబాటు కల్పించింది. ఇలా తొమ్మిది రోజుల వరకు అదనపు షోలు ఉండనున్నాయి. ఇదే క్రమంలో దేవర టికెట్ల ధరలను సైతం పెంచుకునే అవకాశం ఇచ్చింది. సింగిల్ స్క్రీన్ మొదటి తరగతి టికెట్స్కు రూపాయలు నూట పది, దిగువ తరగతి అరవై రూపాయలు వరకు పెంచింది. మల్టీప్లెక్స్లలో అయితే రూపాయలు నూట ముప్పై ఐదు చొప్పున పెంచింది. జీఎస్టీతో కలుపుకునే ఈ ధరలు ఉండనున్నాయి. అంటే ఈ లెక్కన సింగిల్ స్క్రీన్లో దేవర టికెట్ ధర రూపాయలు రెండు వందల ఇరవై ఐదు ఉంటే మల్టీప్లెక్స్లలో మాత్రం మూడు వందల ఇరవై రూపాయలు ఉండనుంది. ఈ పెరిగిన ధరలు సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి పద్నాలుగు రోజుల పాటు ఉండనున్నాయి.